ఇది రాప్తాడు నియోజకవర్గం కదా, ఎట్లుంది రాప్తాడు నియోజకవర్గంలో?
రాప్తాడా పరిటాల సునీతమ్మ గెలుస్తుంది, నా భార్య మెజారిటీతో గెలుస్తుంది. ఏది పన్నే వల్లేనా డబ్బులు ఇచ్చిందంటే పన్నే. ఒకటి ఒకసారి పడింది, నా కొడుకు కూడా ఒకసారి అమ్మ ఒడి పడింది అంతే, మళ్ళీ పడలేనా?
13వ తేదీ ఎలక్షన్ ఉంది కదా, ఏ రకంగా ఉంది?
ఏముందబ్బా, మామూలు ఇంకా తెలుగుదేశం వస్తుందని అంటున్నారు అంత ప్రజలంతా. వెంకటేశ్వర ప్రసాద్ బాగా కానొస్తుంది. అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు పెన్షన్ పెంచినాడు కదా, 4000 రూపాయలు పెన్షన్ పెంచినాడు. తర్వాత సిలిండర్లో ఇవి కొన్ని ఎక్కువ ఆఫర్లు ఇస్తున్నాడు అని చెప్పేసి ప్రజలు మొగ్గు చూపుతున్నారు అనిపిస్తుంది నాకు కూడా. కస్టమర్లు అడుగుతుంటే వాళ్ళు అలాగే చెప్తున్నారు.
వెంకటరామరెడ్డి మీద
వెంకటరామరెడ్డి మంచోడే, బట్ కొత్తగా ఏమన్నా కొత్త ఆయన వస్తున్నాడు కదా, ఆయన పాత ఆయన అన్నట్టు కొంతమంది అట్లా చెప్తున్నారు. తెలుగుదేశం చూద్దాం ఒకసారి వన్ ఛాన్స్ అన్నట్ల ప్రసాద్ అడుగుతున్నాడు కదా, ఒక ఛాన్స్ అన్నట్ల అలాంటి. జనసేన బాగానే ఉంది, బీజేపీ అంతగా ఉండకపోవచ్చు, జనసేన బాగానే తిరుగుతున్నారు అనంతపురం టౌన్లో. ఉంటుంది కదా, పవన్ కళ్యాణ్ ప్రభావం బాగానే ఉంది, యూత్లో బాగా కనిపిస్తూ ఉంది. పార్కులన్నీ అయితే ఇంతకుముందు ప్రభాకర్ చౌదరి ఉన్నప్పుడే చేశాడు కదా, ఆడ రామ్నగర్ పార్క్ కానీ నేషనల్ పార్క్ కానీ ఆయన ఏదైనా కొంచెం డెవలప్ చేసి ఉండొచ్చు, వాళ్ళు దాన్ని మళ్ళీ మెయింటెనెన్స్ చేసి ఉండొచ్చు. పార్కులు అయితే వాళ్ళే చేశారు నా అభిప్రాయం. వీళ్ళే కొత్తగా చేసింది పార్కులు ఏమున్నాయి, ఏం నాకేం అనిపించలే టౌన్లో. ప్రజెంట్ అయితే బాబు గారు అయితేనే వీళ్ళని నా అభిప్రాయం. పరిస్థితి బాగలేదు ఇప్పుడు, ఆయన రావాలని కోరుకుంటున్నాం.
ఉంది ఎట్లుంది ప్రజల్లో? టీడీపీకి ఎక్కువ ఉందా లేదంటే వైఎస్ఆర్కి ఎక్కువ?
టీడీపీకే ఎక్కువ కనపడుతుంది.
ఎవరు సీఎం కావచ్చు అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు కావచ్చు అనుకుంటా.
ఇక్కడ టౌన్లో పరిస్థితి ఏ విధంగా ఉంది?
టౌన్లో పరిస్థితి కూడా టీడీపీనే వచ్చేటట్లుంది
అంటే క్యాండిడేట్ కొత్త క్యాండిడేట్ అది ఇది అని అంటున్నారు.
అంటారు. మామూలు ఒకరు ఒక రకం అంటారు. అంటే ఈ క్యాండిడేట్ గురించి వదిలే, పైన టీడీపీ చంద్రబాబు చూసి ఓటు వేస్తారు.
చంద్రబాబు చూసి
పావకర చౌదరి కూడా వచ్చినాడు కదా నిన్న చంద్రబాబు నాయుడు వచ్చింటే. అంటారు మామూలు అనేది అంతా మార్పు రావాలనే అంతే.
మార్పు కోరుకుంటాడు.
ఇంకా ఇస్తాడు ఇప్పుడు డబ్బులు ఇచ్చినా కానీ ఏం చేస్తాం, డబ్బులు ఏం మనం కష్టం చేసి సంపాదించుకొని చదివించుకుంటాం పిల్లల్ని, ఏం ఇబ్బందిలే, దానికి ఉండే ఏమవుతుందిలే. కానీ.
నగరంలో చూసినట్టయితే పరిస్థితి.
ఇద్దరికి కూడా చాలా టఫ్ ఏజ్ నడుస్తుంది. అటు అనంత వెంకటరామిరెడ్డి, ఇటు దగ్గుబాటి ప్రసాద్ గారికి చాలా టఫ్ ఫైటే నడుస్తుందని చెప్పాలా. కానీ ఇద్దరు కూడా ఏమాత్రం చేస్తారో, ఈయన ఏమాత్రం న్యాయం చేస్తాడనేది ఈయనకి ఒక్కసారి అవకాశం ఇద్దామని నా తరఫున నేను ఎన్డీఏ కూటమికి మద్దతు ఇవ్వాలని నేను చెప్తున్నా. నాకు తెలిసి నా అభిప్రాయం మేరకు ఈ రాష్ట్రంలో ముగ్గురు కలిసి రావటం చాలా ఉత్కృష్టమైన ఇదిగా భావిస్తున్నాను నేను. ఎందుకంటే ఇంతకుముందు వచ్చిన వాళ్ళు ఎవరు కూడా ఇంతవరకు ఇది చేయలేదనేది, న్యాయం చేయలేదనేది నా అభిప్రాయం. కాబట్టి రేపొద్దున పవన్ కళ్యాణ్ అవ్వచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, నరేంద్ర మోడీ గారు కావచ్చు, ఏదైనా అవకాశం కల్పిస్తే వాళ్ళ వంతుగా వాళ్ళు కృషి చేస్తారని, యువతకి ఏదన్నా ఉపాధి అవకాశాలు కల్పిస్తారని, నా ఆశలు నేను చెప్పుకుంటున్నాను. నేను నా అభిప్రాయం ప్రకారం నేను వాళ్ళకి ఓటేద్దామని అనుకుంటున్నాను. పథకాలు పెట్టిండొచ్చు, కానీ అర్బన్లో ఎవరికి అందలేదు, రూరల్లో అందిండొచ్చు, రూరల్లో ఎవరికైనా అందిండొచ్చు వాస్తవమే. దాంట్లో కూడా ఆయన 2 రూపాయలు ఇస్తే 10 రూపాయలు పిక్కున్నారు కూడా. అది ఎంతవరకు వాస్తవమో మీరు గమనించవచ్చు. మీ మీడియా వాళ్ళకి తెలియని ఏది లేదు. ఆల్మోస్ట్ మీరు ఇప్పటివరకు చూసుకుంటే 5 ఏళ్ల పాలనలో కరెంటు బిల్లే ఒకటి ఎగ్జాంపుల్ తీసుకుందాం. కరెంటు బిల్ సంవత్సరానికి 36,000 చొప్పున 5 ఏండ్లు తొక్కేసినాడు. ఆయన ఇచ్చిండేదేమో అంతా కలిపినా ఒక 50,000 ఇచ్చింటే గొప్ప ఒక కుటుంబానికి. సో 5 ఏండ్లు 36,000 ఇంటూ 5 ఏండ్లు లెక్కేసుకుంటే ఎంత తీసుకున్నాడు లెక్కేసుకోండి. పెట్రోల్ ధరలే ఉండొచ్చు, గ్యాస్ ధరలే అవి ఉండొచ్చు. ఎన్డీఏ కూటమిలో మోడీ ప్రభుత్వం చాలా వరకు రోడ్లు ఇచ్చింది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చింది, గ్యాస్ ఇచ్చింది, ఉచిత పథకాల్లో ఆయుష్మాన్ భారత్ కింద వైద్యులకి వైద్యం డబ్బులు ఇచ్చింది, వైద్య పరికరాలు ఇచ్చింది, రాష్ట్రం మొత్తానికి కోవిడ్ వ్యాక్సిన్ ఇచ్చింది, ఇండ్లు ఇచ్చింది, మరుగుదొడ్లు ఇచ్చింది, రోడ్లు వేసింది. ఇవన్నీ కూడా బీజేపీ ప్రభుత్వం వేసింది. ఆయన అన్ని ఆయన పథకాలు ఆయన ఫోటోలు వేసుకుని ఆయన చూపించుకున్నాడు అవన్నీ. కాబట్టి ముగ్గురుగా ఒక అవకాశం ఇచ్చి చూద్దాం. ఆయన ఒక్క అవకాశం అని అడిగినాడు, ఆ ఒక్క అవకాశం అయిపోయింది. ఒక్కసారి ఓటేయండి, ఒకసారి ఓటేయండి అన్నాడు, ఒక అవకాశం అయిపోయింది. వీళ్ళకి కూడా ఒక అవకాశం ఇచ్చి చూద్దాం, ఇది ఒక్కసారికి చూస్తాం, యువతకి ఉపాధి కల్పిస్తారని నా అంచనా.